Welcome to Vision5 TV. NTR Devara cinema కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. టాలీవుడ్ మోస్ట్ అవైటింగ్ సినిమాలో ఇది కూడా ఒకటి. కొరటాల శివ దర్శకత్వంలో వహిస్తున్న ఈ చిత్రం పాన్ ఇండియా లెవెల్లో అక్టోబర్ 10న విడుదల కాబోతుంది. మరోవైపు ఎన్టీఆర్ మెగా యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా వార్ 2 బాలీవుడ్ అరంగేట్రం చేయడానికి రెడీగా ఉన్నారు. ఇందులో హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ నటించబోతున్నారు. తాజాగా ఈ మూవీ షూటింగ్ గురించి ఓ అప్డేట్ సోషల్ మీడియాలో తిరుగుతుంది. బాలీవుడ్ మీడియా కథనాల ప్రకారం ఎన్టీఆర్ ఈ శుక్రవారం నుంచి వార్ 2 షూటింగ్లో పాల్గొంటారని సమాచారం. ముంబైలోని వైఆర్ఎఫ్ స్టూడియోలో 10 రోజుల పాటు ఈ షెడ్యూల్ జరగబోతుంది. ఇందులో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ మధ్య కొన్ని కీలక యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారంట. వైఆర్ఎఫ్ స్పై యూనివర్సిటీలో భాగమైన ఈ చిత్రంలో ఎన్టీఆర్ రా ఏజెంట్గా నటిస్తున్నారు. హే జవానీ హై దివానీ, బ్రహ్మాస్త్ర ఫేమ్ అయిన ముఖర్జీ వార్ 2కి దర్శకత్వంగా వహిస్తున్నారు. కియారా అద్వానీ ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. 2025 స్వాతంత్ర దినోత్సవ కానుకగా ఈ సినిమా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారంట. టైగర్, పఠాన్, మేజర్, కబీర్ అనే ఎన్టీఆర్ పాత్రను కూడా వైఆర్ఎఫ్ స్పై యూనివర్సిటీలో పవర్ఫుల్గా చూడబోతున్నట్లుగా టాక్ నడుస్తుంది. అంతేకాకుండా వార్ 2 తర్వాత ఎన్టీఆర్ రోల్తో సింగిల్గా మరో చిత్రం కూడా ఉండబోతుందంట. వార్ 2 షూటింగ్ అప్డేట్ తెలిసి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారంట. ఎన్టీఆర్ ఏడాదికి ఒక్క సినిమా అయినా రిలీజ్ చేస్తే చాలంటూ పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే చివరిగా ఎన్టీఆర్ 2022లో RRR సినిమాతో ఆడియన్స్ను పలకరించారు. ఇప్పుడు 2 ఏళ్ల తర్వాత దేవరాగా రాబోతున్నారు. అన్నీ సెట్ అయితే వచ్చే ఏడాది వార్ 2 రిలీజ్ అవుతుంది. అది పూర్తయిన తర్వాతే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశం ఉంది. ఈ సినిమా షూటింగ్ ఏడాదిలో పూర్తయితే అప్పుడు 2026లో రిలీజ్ చేసే ప్లాన్లో ప్రశాంత్ నీల్ ఉన్నారు. ఇలా ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్నీ జరిగితే ఏడాదికి ఒక సినిమా అయితే ఎన్టీఆర్ దగ్గర నుంచే వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం దేవరా, వార్ 2, ప్రశాంత్ నీల్ ప్రాజెక్టులపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. బడ్జెట్ పరంగా, కాస్టింగ్ పరంగా కూడా ఈ మూడు సినిమాలు వేరే లెవెల్లో ఉంటాయని తెలుస్తుంది.